సమస్త ప్రజలకు మరియు ఆత్మీయులకు తెలియజేయడమేమనగా, ఈ యొక్క సంక్రమణము 14, 15, 16 తేదీలలో, అంటే బుధవారం, గురువారం, శుక్రవారం జరుపుకోవాలి అందరూ కూడా. అలాగే 14 భోగి, 15 మకర సంక్రమణము, 16 ఈ యొక్క కనుమ కార్యక్రమాలు చేసుకోవాలి. ప్రధానంగా అందరికి ఒక సంశయం, సంక్రాంతి 13, 14, 15 అని ఎక్కడ లేదు. 14 రాత్రి 8:57 సూర్యుడు మకరంలోకి ప్రవేశిస్తారు కనుక రాత్రిపూట పండుగ జరుపుకోము. కనుక అందరూ కూడా చక్కగా 14, 15, 16 బుధ, గురు, శుక్రవారాలు. అలాగే పాలు పొంగిచ్చేవాళ్ళు 15వ తారీఖు నాడు ఉదయం 9 నుంచి 11:45 వరకు, ఉదయం 9 నుంచి 11:45 వరకు పాలు పొంగించుకోవాలి. కనుక ఈ విధంగా అందరూ కూడా ఈ సంక్రాంతి పండుగను జరుపుకోవాలని కోరుతూ, మీ అందరి కూడా సంక్రమణం అంటే మార్పు విశేషంగా అందరి జీవితాలలో జరగాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ, మీరంతా బాగుండాలి. శుభం భూయాత్. అందరి కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు. శుభం భూయాత్. అంతా మంచి జరుగుగాక.